And mission butterfly, mission red థండర్లో లాగానే మనకి ఇంకొక మిషన్ కూడా ఉంది. ఒక mission pan pan India stars అనేది మన డైరెక్టర్ గారు ఆడేశారు. వైష్ణవి, are you ready? మీరు గెస్ చేయాలి ఇప్పుడు. మిషన్ మిషన్ లిప్స్టిక్. అదేంటి భాస్కర్ గారు వెళ్ళిపోతున్నారు? ఓ, హలో చెప్పడానికి. Okay okay let's have the pictures please. ఒక్కసారి మిషన్ లిప్స్టిక్లో ఎవరు వీళ్ళు చెప్పండి. This is called as mission lipstick queen. Who is that? Sir mike. First start from beginning. Vaishnavi.
Shruti Haasan గారు ఫస్ట్.
మాకు కూడా తెలిసిపోతుంది మీరు నిజంగానే ఏజెంట్సా కాదా, కనిపెట్టగలుగుతారా లేదా అని. First Shruti Haasan, okay. Second
Second Tamannaah గారు.
Tamannaah గారు, ఓకే. థర్డ్ వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ ఇష్టమైనవి ఏవో చెప్పుకుంటున్నారు వాళ్ళు.
ఏది? శ్రీలీల గారు.
ఓకే, మనం కాపీ కొట్టే బ్యాచా?
లాస్ట్ది నేనే అనుకుంటా.
లాస్ట్
ఎ- ఏమో అనిపిస్తుంది అక్క.
నేను
సుమా గారా?
బాగా చూడు, బాగా చూడు వైష్ణవి, నువ్వా నేనా? విశ్వక్సేన్. ఎవరది విశ్వక్సేన్ చెప్పింది? లైలా లాగా. Okay, so last
last నేనే అనుకుంటున్నా అక్క.
you. Okay, so first Shruti Haasan, second Tamannaah, third
third కొంచెం డౌట్ డౌట్గా ఉన్నాను నేను, శ్రీలీల గారు.
Sreeleela and last Vaishnavi. Okay, నాలుగులో మిషన్ లిప్స్టిక్ Accomplish అయిందా లేదా చూద్దాము.
Yeah.
Let's have the pictures please. Hey, Shruti Haasan right, Tamannaah right, కానీ third was Anupama Parameswaran and last was a right. Vaishnavi, super super play.
Thank you, thank you.
So పర్వాలేదు, మీరు ఏజెంట్గా బాగానే కష్టపడ్డారని అక్కడ అర్థమవుతుంది. అవును, మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో మీరు డబుల్ రోల్ అని చెప్పారు, పొరపాటున చెప్పారా లేదా ఉందా?
లే,
చెప్పకూడదా? చెప్పొచ్చా? చెప్ చెప్పొద్దా? నీది డబుల్ రోల్ అని అస్సలు చెప్పొద్దు, ఓకేనా?
చెప్పొద్దు అంటున్నారు మా డైరెక్టర్ గారు. తెలిసిపోయింది.
నేనేం వినలేదు, ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఏమీ వినలేదు.